కాలం భగవత్ స్వరూపం. కాలాన్ని మనం ఏ విధానంగా సద్వినియోగపరచుకోవాలనేటువంటి అంశాన్ని ఒక అద్భుతంగా చెప్పారు మనకు. విశేషంగా అంటే మహానుభావులంట, మహాత్ములంట వారు చాలా గొప్పవారు. వారి కాలం ఎలా గడుస్తుంది అంటే మహనీయుల కాలం ఎలా గడుస్తుండే. ప్రాతర్ద్యూత ప్రసంగేన, ఉదయం లేవగానే ద్యూతం, మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత, మధ్యాహ్న సమయంలో స్త్రీలతోని సంభాషణ చేసేవారంట మహాత్ములు మహనీయులు. ఉదయం కాగానే జూదం అంటారు కదా, జూదం సంబంధమైనటువంటిది. మధ్యాహ్నం కాగానే స్త్రీలతోని సంభాషణ చేసేవారు. రాత్రౌ చోర ప్రసంగేన, రాత్రి కాగానే అలా తస్కరానాం అంటే చోరత్వం గురించి మాట్లాడుకునేవారంట, చోర సంబంధమైనటువంటి విషయాలు. కాలో గచ్చతి ధీమతాం, కాలం ఇలా ధీమతాం, ధీహి అంటే ధియో అని అంటాం కదా, ధీహి అంటే బుద్ధిమంతులకి కాలం ఇలా గడుస్తుంది అని అన్నారు. ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి. ఇందులో ప్రాతకాలే ద్యూత విషయే చర్చా భవతు అంటే ఉదయం లేవగానే జూదం గురించి చర్చిద్దాం మహానుభావులంతా కూడా అనుకుంటున్నారు, మహనీయులంతా కూడా. మధ్యాహ్నే స్త్రీ విషయే చర్చ అంటే మధ్యాహ్న సమయంలో స్త్రీల గురించి చర్చిద్దామని అనుకుంటున్నారు. రాత్రౌ చోర విషయే చర్చ అంటే రాత్రి సమయంలో చోర సంబంధమైనటువంటి విషయాలు ఏమిటి, వీరెవరు అనంటే ధీమంతః అంటే ధీమంతః అంటే ఏమిటి అంటే విద్వాంసః కాలం యాపయంతి అంటే విద్వాంసులు పండితులు ఇలా కాలాన్ని గడుపుతున్నారు అని చెప్పారన్నట్టు. అంటే ఇక్కడ కవి చాలా చమత్కారంగా చెప్పారు. ప్రతీయమానం పునరన్య, మనకు ధ్వన్యాలోకంలో చెప్తారు. వస్వస్తవాణీషు మహాకవీనాం ప్రతీయమానం పునరన్య అంటే ప్రతీయమానార్థంగా ఇక్కడ చెప్పారు. ఏమిటి అంటే ఇందులో గొప్పనైనటువంటి ఇక్కడ అన్యార్థ స్వీకర్తవ్య, ఒక గొప్ప అర్థాన్ని మనం తీసుకోవాలి ఇక్కడ. కవయ సాక్షాత్ ప్రత్యక్ష రూపేణ నవదంతి, కవులు ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా మాట్లాడారండి, అక్కడ పరోక్ష రూపేణ వదంతి అంటే పరోక్ష రూపంగా చెప్పారు. అంటే కిమర్థం అంటే ఇక్కడ అర్థం ఏమిటి అంటే ప్రాతః ఇత్యుక్తే జీవనస్య ప్రథమః వయః తదా మహాభారతం జ్ఞాతవ్యం అంటే ఉదయ జీవితం అంతా కూడా మొదటి భాగం విద్యార్థి దశ. ఆ సమయంలో భారతాన్ని వినాలే, భారతాన్ని చదవాలే, భారతాన్ని తెలుసుకోవాలి. తస్మిన్ గ్రంథే ద్యూత ప్రసంగ వర్తతే. ఈ గ్రంథంలో మహాభారతంలో ఏముందండి? జూదం గురించే ఉంది కదా. మధ్యాహ్నే అంటే భారతే ధర్మస్య విషయే విచారః విస్తరేణ వర్తతే సహ జ్ఞాతవ్యః ఇతి అర్థః. భారతంలో ధర్మం యొక్క విషయం, ధర్మ అర్థ కామ్య మోక్షాలు అంటారు కదా, చతుర్విధ ఫల పురుషార్థాలు, ధర్మం యొక్క విషయం బాగా విస్తృతమైనటువంటి చర్చ ఉంది. మధ్యాహ్న ఇత్యుక్తే జీవనస్య మధ్యమం వయః తదా రామాయణం జ్ఞాతవ్యం. మధ్యాహ్న సమయంలో అంటే జీవితం యొక్క మధ్య భాగం అంట. ఈ సమయంలో రామాయణాన్ని తెలుసుకోవాలి. ఈ సీతాయాః చరితం మహత్ సీతాయాః అపహరణం వర్తంతే. ఈ గ్రంథంలో స్త్రీ గురించి చర్చ ఉంది. రావణునిచే సీత యొక్క అపహరణం అనే విషయం ఉంది. అంటే రామాయణంలో స్త్రీలను ఎలా గౌరవించాలి, రామాయణే స్త్రీణాం ఆదరస్య విషయే విచారః వర్తతే. రామాయణంలో స్త్రీలను ఎలా గౌరవించాలనేటువంటి విషయం చర్చ ఉంది. దంపత్యోః సంబంధ విషయే అపి విచారః దృశ్యతే సహ జ్ఞాతవ్యః ఇది అర్థః. అంటే భార్యాభర్తలు ఎలా ఉండాలి, దంపత్యోః సంబంధ విషయే భార్యాభర్తలు ఎలా ఉండాలి. భార్యాభర్తలు కాదండి, యావత్ రామస్య అయనం, రాముడి యొక్క మార్గం అంట. అలా స్త్రీలతోని ఏ విధానంగా ఉండాలి, తల్లితోని కుమారుడు ఏ విధానంగా ఉండాలి, తండ్రితోని ఏ విధానంగా ఉండాలి, ప్రధానంగా భార్యాభర్తల అనుబంధం గురించి చెప్పారు. అందుకనే శ్రీమద్ రామాయణంలో పుష్పం వా ఫలం వా సీతా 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 అని రాముడు అంటున్నాడు అని ఆంజనేయ స్వామి వారికి సీతా అమ్మవారికి అక్కడ లంకలో చెబుతాడన్నట్టు. రాముడు ఏమి విచారిస్తున్నాడు అని అంటే పత్రాన్ని చూసినా దర్శించినా ఫలాన్ని దర్శించినా పుష్పం వా ఫలం వా అలా సీత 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 అంటున్నాడు. ఇక్కడ సీతా అమ్మవారు కూడా రామనామ స్మరణతోనే ఉన్నదని అక్కడ అర్థం అన్నట్టు. అలా దంపత్యోహో దంపతులు ఎలా ఉండాలి, ఇదే చాలా ప్రధానమైనటువంటిది. రాత్రౌ ఇత్యుక్తే జీవనస్య ప్రౌఢదశ తదా భాగవతం జ్ఞాతవ్యం. అంటే రాత్రి జీవితం అంటే పరిపక్వ దశ. ఆ సమయంలో భాగవతాన్ని తెలుసుకోవాలి. భాగవతం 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 అంటే నిజంగానే భాగవతం. అలా ఈ గ్రంథ విషయే చోర ప్రసంగ వర్తతే. కృష్ణ కర్షతీతి, మన మనస్సును దోచేటువంటి ఆకర్షించేటువంటి వాడు భగవాన్ కృష్ణ ఏవ నవనీత చోర అస్మాకం చోరః అపి. కృష్ణ భగవానుడే నవనీత చోరుడు అని మన మనస్సును దొంగలించేవాడని కూడా అర్థం. అందుకనే ప్రాతః ద్యూత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగతః సాయం చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమతాం. అంటే బుద్ధిమంతులకు ఉదయం లేవగానే ద్యూతం అంటే జూదము గురించి మహాభారతము. ఆ మధ్యాహ్న సమయే స్త్రీ ప్రసంగాత్ సీతాయాశ్చరితం మహత్, స్త్రీలను ఎలా గౌరవించాలి, దంపతులు ఎలా ఉండాలి అనేటువంటి అంశాన్ని తెలుపుతుంది. స్త్రీలు ఏ విధానంగా ఉండాలి అనేటువంటి అంశాన్ని తెలుపుతుంది రామాయణ విషయం. తర్వాత సాయం చోర ప్రసంగేన భాగవతం అంటే విద్యావంతుడా కాదా అనడానికి భాగవతం అంటే పరిపక్వమైనటువంటి దశ. అలా నిజంగానే ఈ భక్తి జ్ఞాన వైరాగ్య తత్వాన్ని తెలిపేటువంటిది భాగవతం. ఇలా ధీమతాం పండితులకు విద్వాంసులకు కాలం అనేటువంటిది ఇలా గడుస్తుంది అని చమత్కారంగా చెప్పారు. హరి om. మరొక శ్లోకం సుభాషితంతోని మనం కలుద్దాం.